Hi everyone, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో కూటమి ప్రభుత్వానికి ఒక పెద్ద ప్రశ్న వేశారు. రెండు వేల పద్దెనిమిది టీడీపీ గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు ఐకానిక్ టవర్స్ కోసం టెండర్స్కి పిలిస్తే రెండు వేల కోట్లకి బిడ్డేశారు. మరి అదే ప్రభుత్వ అదే మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక సేమ్ ఐకానిక్ టవర్స్ కన్స్ట్రక్షన్కి టెండర్కి పిలిస్తే నాలుగు వేల కోట్లకి బిడ్డేశారు. ఏడు సంవత్సరాల్లో దాని కాస్ట్ డబుల్ ఎలా అయిపోయింది, ఈ డబ్బులన్నీ ఎవరి జేబులోకి వెళ్తున్నాయని చాలా గట్టిగా నిలదీశారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈ డబ్బులు ఎవరి జేబుల్లోకి వెళ్ళట్లేదు. ఈ కర్మ మన రాష్ట్రానికి రావడానికి గల కారణం నువ్వు. ఇప్పుడు నువ్వు పొలిటికల్ వెండక్టా రెడ్ బుక్ అని ఏదో పెద్ద గోల చేస్తున్నావు కదా, మరి నీ ప్రభుత్వంలో వచ్చినప్పుడు నువ్వు చేసిన తప్పేంటి? సేమ్ ఇదే కదా, పొలిటికల్ వెండక్టా చూపించే నువ్వు ఆ రోజు రాజధాని రైతులను ఇబ్బంది పెట్టాలని ఒక కులం మీద నీ ఈగో కారణంగా రాష్ట్రానికి పద్దెనిమిది వందల కోట్లు లాస్ నువ్వు తీసుకొచ్చావు. ఆ రోజు శాంక్షన్ అయిన ఆ ఐకానిక్ టవర్స్ని నువ్వు పూర్తి చేసుంటే ఆ డబ్బు ఈరోజు మనకి వేరే చోట ఉపయోగించుకునే వాళ్ళం కదా. ఆ రోజు నువ్వు ఎందుకని దాన్ని కంప్లీట్ చేయలేదు? ఆ రోజు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ ఉన్న ఆ బిల్డింగ్స్ని రాష్ట్రానికి దేశానికి ఇది ఇక్కడ ఇది లోతంటు ప్రాంతం, ఇది మునిగిపోతుందని చూపించడం కోసం నువ్వు అక్కడ ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ అంతా క్లోజ్ చేయించి వర్షాలు పడినప్పుడు అక్కడ నీరు నిలిచిపోయేలాగా చేసి అక్కడ కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్లన్నీ డ్యామేజ్ చేయించింది నువ్వు కాదా? దీనికి సమాధానం నువ్వేమని చెప్తావు? మరి ఆ డిఫరెన్స్ వచ్చిన రెండు వేల కోట్లు ఎవరి జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయి, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల జేబుల్లోకి అని అడిగారు. మీకు సిబిఆర్ఈ రిపోర్ట్స్ తీసుకోండి. ఆ రిపోర్ట్స్ ప్రకారం ఎవ్రీ ఇయర్ కన్స్ట్రక్షన్ కాస్ట్లో ఫైవ్ పర్సెంట్ వరకు ఇంక్రి ఇంక్రిమెంట్ జరిగింది, పెరిగినాయి కాస్ట్ అనేవి. అలా లెక్క వేసుకుంటే ఏడు సంవత్సరాలకి ముప్పై ఐదు శాతం పెరిగినాయి. హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు తేడా వచ్చిందంటే దీంట్లో మెటీరియల్ కాస్ట్ కూడా పెరిగినాయి, లేబర్ కాస్ట్ పెరిగినాయి. ఎంత లెక్క వేసుకున్నా ఫిఫ్టీ పర్సెంటే పెరగాలి. మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఎవరి జేబుల్లోకి వెళ్తుందంటే అది కూడా ఎవరి జేబులోకి వెళ్ళట్లేదు సార్. ఆ రోజు మీరు చేసిన వెధవ పనికి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ భరించాల్సి వస్తుంది. అది నీ డబ్బు కాదు, నీ తండ్రి డబ్బు కాదు, ఇప్పుడున్న నాయకులు ఎవరి డబ్బు కాదు. జనం ట్యాక్స్ రూపంలో కట్టిన డబ్బుని నువ్వు చాలా వృధా చేసావు. ఆ రోజు నువ్వు కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్స్ని నీటితో నింపేయటం వల్ల ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం చెన్నై ఐఐటి నుంచి ఒక టీంని రప్పించి అక్కడ ఇన్స్పెక్షన్ పంపిస్తే వాళ్ళు అక్కడంతా చెక్ చేసి అసలు ఈ బిల్డింగ్లు పనికొస్తాయా పనికిరావా అని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని లండన్ నుంచి కొంతమంది ఆర్కిటెక్ట్స్, ఇంటలెక్చువల్స్ వచ్చి అక్కడున్న బిల్డింగ్స్ని పరిశీలించి వాళ్ళు కూడా వీటిని కన్స్ట్రక్షన్ చేయడంతో పాటు ఇంకా కొత్త కన్స్ట్రక్షన్స్ చేయాలని ఒక ఒక ప్లాన్ సిద్ధం చేయడం వల్ల ఈ కాస్ట్ వేరియేషన్ అనేది రావడం జరిగింది. ఇదంతా నీ అసమర్థత వల్ల జరిగింది. రాష్ట్రానికి పద్దెనిమిది వందల కోట్లు లాస్ నీ వల్ల వచ్చింది. నీ దగ్గర ఇంటెలె ఇంటలెక్చువల్స్ అనేవాళ్ళు ఎవరు ఉండరు. ఏదో ఆ రోజు కంగారుగా బెంగళూరు వెళ్ళిపోవాలని చెప్పి రెండున్నర గంటల పాటు కూర్చుని ఊకదంపుడు ప్రసంగం చేసావు. అసలు ప్రెస్ మీట్ అంటే చుట్టూరు మైకులు ఉండాలి, జర్నలిస్టులు ఉండాలి, వీళ్ళందరూ ఉండి వాళ్ళు అడుగుతుంటే క్వశ్చన్లు నువ్వు చెప్తుంటే దాన్ని ప్రెస్ మీట్ అంటారు. రెండున్నర గంటలు నీ మొహమే చూపించి ఎవరు క్వశ్చన్ అడగడు. నువ్వు ఏదో బట్టి పట్టుకు నీకు ఆల్రెడీ ఎప్పుడో స్క్రిప్ట్ ఇచ్చారు, నువ్వు నత్తి లేకుండా ఏ తప్పు లేకుండా మాట్లాడావు అంటే నువ్వు చాలా వెల్ ప్రిపేర్డ్గా వచ్చావు. కానీ నువ్వు ఏదో నీ పార్టీ వాళ్ళే చూస్తారు, ఇంటలెక్చువల్స్ ఎవరు చూడరు అనే ఉద్దేశంతో నువ్వు ఆ ప్రెస్ మీట్లో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. ప్రెస్ మీట్ పెట్టి ప్రజలందరికీ నీ అసమర్థతను తెలియజేసావు. కాబట్టి ఇంకెప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని పొలిటికల్ వెండక్టా చేస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తుందని సొల్లు కబుర్లు చెప్పకు. నువ్వు ఇంకా అనేక సందర్భాల్లో ఈ రాష్ట్రానికి ఎంతెంత నష్టాన్ని చేకూర్చావంటే, ప్రభుత్వ కార్యాలయాలకి నీ పార్టీ రంగులు వేయడానికి కొన్ని వందల కోట్లు, వేసిన రంగులు తీయడానికి, ప్రజల యొక్క భూముల్లో పొలుగురాళ్ళ మీద నీ బొమ్మ వేసుకోవడానికి, పట్టాదారు పాస్బుక్లో నీ బొమ్మ వేసుకోవడానికి, రేషన్ సంచుల మీద నీ బొమ్మ వేసుకోవడానికి నీ భార్యకి ఎన్ని వందల కాంట్రాక్ట్ కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చావు? అదంతా ప్రజల సొమ్ము కాదా? వెళ్ళి రిషికొండలో ప్యాలెస్ ఐదు వందల కోట్లు పెట్టి కట్టావే. ఈ రాజధాని ఎస్టిమేషన్ అప్పుడు వచ్చింది రెండు వేల కోట్లు, దాంట్లో వన్ ఫోర్త్ అమౌంట్ పట్టుకెళ్ళి ప్యాలెస్ కట్టావు. ఏం సాధించావు నువ్వు దానివల్ల? మూడు ముక్కలాట ఆడావు కదా. ఎక్కడన్నా ఒక రాజధాని, స్థిర రాజధాని ఏర్పాటు చేసావా నువ్వు దిగిపోయే టైంకి? నీకు కానీ నీ పేటీఎం కార్యకర్తలకు కానీ ఈ కూటమి ప్రభుత్వాన్ని నిందించే అర్హత ఒక్క పర్సెంట్ కూడా లేదు. నువ్వు ఏదో పగటి కలలు కానీ నీ క్యాడర్ని నిలబెట్టుకోసం కోసం ఎన్నో అబద్ధాలు చెప్తున్నావు. మళ్ళీ నువ్వు ప్రభుత్వంలోకి రావాలంటే కూటమి ప్రభుత్వం నీకన్నా చాలా వెధవాయత్వం ప్రదర్శించి వాళ్ళు చాలా నీచంగా పరిపాలన చేస్తే కానీ నువ్వు రాలేవు. నీ స్థాయిలో అలాంటి పరిపాలన ఎవడొచ్చినా కూడా చేయలేడు. చివరికి కేఏ పాల్ కూడా నీ ఇలాంటి పరిపాలన అందించలేడు. కాబట్టి అప్పుడప్పుడు ఏదో శవం దొరికినప్పుడు ఆంధ్రాకి వచ్చామా, మళ్ళీ తిరిగి బెంగళూరు ప్యాలెస్ చెక్కేసామా, నాలుగు ప్రెస్ మీట్లు పెట్టుకుని అంతే. అంతకుమించి నువ్వు చేయగలిగింది ఏమీ లేదు. ఒకవేళ చేయాలనుకున్నా నీకేం చేత కాదు.